హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ పచ్చడి తయారు చేయబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు కారము, ఈ కల్లుప్పుని మిక్సీ వేద్దాము, ఆవాలు కూడా వేయించుకొని మిక్సీ వేయాలి, మెంతులు ఇవి కూడా వేయించుకొని మిక్సీ వేయాలి. ఆయిల్ అయితే నేను ఈ ప్యాకెట్ తీసుకున్నానండి. ఆయిల్ కూడా వేడి చేద్దాము. ఇప్పుడు బాండిలి ముట్టించాను. ఇంకా ఇవి లైట్గా వేయించుకొని అప్పుడు పొడి అయిన తర్వాత అప్పుడు కొలత తీసుకోవచ్చు. చిటపటాలాడేలాగా, మరీ ఎక్కువ వేయించకూడదు, మాడకుండా మంచిగా లైట్గా చిటపట్లాడేంత వరకు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. చూసారా, కలర్ మారినాయి, ఏగిపోయినాయండి. అట్లా చిటపట్లాడుతున్నాయి అంటే ఏగినట్టు. స్టవ్ ఆపేద్దాము. వేడి చల్లారాక మిక్సీ వేద్దాము. ఇప్పుడు మెంతులు కూడా వేయిద్దాము. ఇవి కూడా అలా మంచి ఎరుపు వచ్చేలా వేయించుకుంటే మంచి వాసనకి బాగుంటుంది. మంచి ఎరుపు వచ్చేలా వేయిద్దాము మెంతుల్ని. ఈ విధంగా లైట్ ఎరుపు వచ్చేలా వేయించాలి.
మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నా.
ఈ డజన్ కాయలండి శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు కొట్టించుకొని వచ్చామండి ఈ డజన్ కాయలు. తర్వాత ఇదిగో కారము, చిన్నులపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆవాలు వేయించిన పొడి పట్టుకున్నాము. ఇదిగో మెంతి పొడి వేయించిన పొడి పట్టుకున్నాము. కళ్ళుప్పు కూడా సాల్ట్గా అంటే మిక్సీలో వేసాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ పదార్థాలతోటి మనము మామిడికాయ పచ్చడి తయారు చేద్దాము. ఆవకాయ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేద్దాము. ఫస్ట్ ఇది కేజీ డబ్బా అండి. ఈ కేజీ డబ్బాతోటి ఈ ముక్కలన్నీ ఎన్ని పడతాయి అనేది మనము కొలుచుకోవాలి. ఇది కేజీ అండి. ఇప్పుడు దీంతో కొలుచుకుందాం ఎన్ని డబ్బాలు అయినాయో అనేది. ఒకటి, రెండు, ఈ డబ్బాతోటి 5 కేజీలు ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు 5 కేజీలు వచ్చాయి కదా, దీంతో మనము కేజీకి గిద్దుప్పు, గిద్ద కారం, గిద్ద ఆవపిండి, ఇంకా మెంతిపిండి కొంచెం వేయాలి. అలా కొలత ప్రకారం అలా వేసుకుందాం. ముందు కొంచెం ఆయిల్ వేసి ముక్కలన్నింటినీ కలుపుదామండి. అప్పుడు ముక్క చెదరకుండా ఉంటుంది. ఈ ఆయిల్ కాచిన ఆయిల్ మాత్రం చల్లారాలి. అలా చల్లారితేనే బాగుంటుంది. ఆయిల్ మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. నేను కేజీన్నర దాకా కాచాను. ఇప్పుడు ఆయిల్ వేసి ముక్కలన్నింటినీ కలిపితే మెత్తపడకుండా పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. సాల్టు 5 వేయాలండి. 5 గిద్దలు, 5 కేజీలకి 5 గిద్దలు. 2, 3, 4, 5 సరిపోతుంది. 5 కారం. 1, 2, 3, 4, 5 సరిపోతుందండి. అలాగే ఆవపిండి కూడా 5 గిద్దలు వేద్దాము. 1, 2, 3, 4, 5. ఇంకా ఈ మెంతిపిండి వచ్చేసి ఒక కేజీకి ఒక స్పూన్ చొప్పున 5 స్పూన్లు వేద్దామండి. చూసారా? 1, 2, 3, 4, 5 చాలండి. ఎక్కువ వేయకూడదు, చేదు పడుతుంది. మంచి సువాసన కోసం మనము ఇదంతా సరిపోతుంది. 5 స్పూన్లు మెంతులు మంచిగా కలపాలండి. ఈ చిన్నులపాయలు కూడా మనము ఒలిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేద్దాము. ఇదిగోండి, చిన్నులపాయలన్నీ కొంచెం కట్ చేసినట్టుగా వేసాను ఒలిచి పెట్టుకొని. ఈ కాచిన ఆయిల్ పోద్దాము, చూసుకొని కలుపుకుందాము. మామిడికాయ పచ్చడి ఇంతే కలుపుకునే విధానం. నీట్గా ఆయిల్ అంతా బయటకు వచ్చింది. మంచిగా ఊరినాక 3 రోజులకి గుమగుమలాడే మామిడికాయ పచ్చడి రెడీ. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకింతే ప్రాసెస్. ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. 3 రోజులకి మగ్గిద్ది. అప్పుడు మళ్ళీ చూద్దాం ఎలా ఉందనేది. టేస్టీ టేస్టీగా ఉండే మంచి ఆవకాయ పచ్చడి రెడీ.